సుపరిపాలనలో తొలి అడుగు. మొదట మీ మెంబర్షిప్ ఐడితో కానీ లేదా మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. తర్వాత యాక్టివిటీస్ క్లిక్ చేసి door to door campaign select చేసుకోవాలి. తర్వాత బూత్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఫ్యామిలీ విజిట్, మీ సంబంధిత ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు సెలెక్ట్ చేసుకుని విజిట్ చేసి వాళ్ళ ఫోటో క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత వెరిఫై చేసి అప్లోడ్ చేయాలి. చేసిన వెంటనే కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తే వాళ్ళకి ఏ ఏ పథకాలు అందుతున్నాయో వాటిని టిక్ టిక్ మార్క్ చేసి వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే సమస్య ఎంటర్ చేయాలి, లేదా సమస్య ఏమీ లేదంటే సమస్య ఏమీ లేదని క్లిక్ చేయాలి. సమస్య తెలిపిన వారి ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ అవుతుంది. తర్వాత వేరే ఫ్యామిలీని విజిట్ చేయాలి.